నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఆరు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ వీడియో చేస్తున్నా. రెండు వేల పద్దెనిమిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, పవర్ స్టీరింగ్, కమాన్ పట్టీల్, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. హైటెక్ బాడీ, కొత్త బాడీ, ఇగో చూసుకోర్రి, కొత్త బాడీ, ఎక్సలెంట్ బాడీ, ఛానల్ వేసి కట్టించిన ఎగ్దమ్ ఉంటుంది చూసుకోర్రి. ఇగో బాడీ మొత్తం ఛానల్లే ఉంటాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ బాడీ. ఇప్పుడు ఇది కలర్ అవుతుంది రా. రెండు వేల పద్దెనిమిది, all paper clear, taxi, fitness, pollution, insurance all paper clear. రెండు వేల పద్దెనిమిది MODEL DOST LS బండి. ఏ టైర్ ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఏ పేపర్ కూడా డ్యూ లేవు, ఆల్ పేపర్ క్లియరు. రెండు వేల పద్దెనిమిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి, నాలుగు బుల్లెట్ల బండి, హైటెక్ బాడీ, కొత్త బాడీ చూసుకోరన్న. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. ఇది రెండు రోజులలో రెడీ ఉంటుంది. Taxi, fitness, pollution, insurance all paper clear, రెండు వేల పద్దెనిమిది బిఎస్ ఫోర్ డీజిల్ బండి. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న. ఇంకా దీనికి ముందట బంపర్ కొత్తది వస్తుంది.